ప్రోడక్ట్ ఏంటి సార్? ఇది మనం గమనించాల్సినటువంటిది. ప్రోడక్ట్ పేరు కెంఫీరియా పర్విఫ్లోరా, అది శాస్త్రీయ నామం అండి. అందరూ కూడా జనరల్ గా దీన్ని బ్లాక్ జింజర్ అంటారు. నల్ల అల్లం, మనం తినే అల్లం కాదండి, నల్ల అల్లం. ఇది ఎక్కడ పండుతుందంటే కేవలం థాయిలాండ్ లోని కూలెన్ మౌంటైన్స్ లోనే పండుతుంది. సో ఎందుకు అంటే ఆ క్లైమేట్ లో మాత్రమే ఇది పండటానికి సరైనటువంటి వాతావరణం ఉంటుంది. అంటే ఎండ ఉండాలా, ఒక పక్క వర్షం పడతా ఉండాలి, ఎత్తైన ప్రదేశంగా ఉండాలి. అటువంటి క్లైమాటిక్ కండిషన్స్ లో మాత్రమే నంబర్ వన్ క్వాలిటీ అనేది రావడం జరుగుతుంది. మరి ఈ నంబర్ వన్ క్వాలిటీ రావడానికి అక్కడ పండించేటటువంటి దాన్ని తీసుకొని ఈ రోజు ఇండియోనే ఇండోనేషియాలో ఒక ఇండస్ట్రీ, అదేవిధంగా మలేషియాలో ఒక పరిశ్రమను పెట్టి ఆ యొక్క బ్లాక్ జింజర్ని తీసుకొని ఎక్స్ట్రాక్ట్ చేసి మనకి ఇస్తారు. మీరు బ్లాక్ జింజర్ అంటున్నారండి, మరి ఇక్కడేంటి ఇది పర్పుల్ కలర్ లో ఉంది అంటే పచ్చిగా ఉన్నప్పుడు పర్పుల్ కలర్ లో ఉంటుందండి. వన్స్ డ్రై అయిన తర్వాత అది నలుపు రంగులోకి మారడం జరుగుతుంది. ఆరు వందల గ్రాముల పచ్చి బ్లాక్ జింజర్ ఎండితే వంద గ్రాములు అవుతుంది. మీరు బ్లాక్ జింజర్ రేట్ ని గూగుల్లో కానీ అమెజాన్ లో కానీ మీరు చెక్ చేయండి, కేజీ రెండు వేల ఐదు వందలు నంబర్ వన్ క్వాలిటీ. మరి అంత వాల్యూ ఉన్నటువంటిది ఎందుకు అంటే కొన్ని థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి, అంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి థాయిలాండ్ దేశంలో వీళ్ళు హెర్బల్ గా హెర్బల్ మెడిసిన్ గా తీసుకోవడం జరుగుతుంది. టీలో, కాఫీల్లో అన్నిట్లో కలుపుకొని తీసుకోవడం వల్ల అనేక రకాల రోగాల్ని వాళ్ళు నయం చేసుకుంటా ఉన్నారు. అందుకనే దీన్ని ప్రపంచవ్యాప్తంగా థాయ్ జెన్సింగ్ గా పేరండి. ఎందుకంటే థాయిలాండ్ లో పుడుతుంది. థాయ్ జెన్సింగ్ అంటే ప్రపంచంలో అందరూ కూడా గుర్తిస్తారు. ఈ మధ్యనే దీని మీద గత పది నుంచి పదిహేను సంవత్సరాలుగా విపరీతమైన రీసెర్చ్ చేయడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి డాక్టర్లు కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, చేసి ఏం జరుగుతుంది బాడీ మీద అనేది వాళ్ళు రిపోర్ట్లు రాశారు. మీరు గూగుల్లో బ్లాక్ జింజర్ అనుకుంటున్నా లేదా కంఫీరియా పర్విఫ్లోరా అంటే దాని యొక్క శాస్త్రీయ నామం అండి. సో ఈ కంఫీరియా పర్విఫ్లోరాని మీరు టైప్ చేస్తే మీరు రెండు మూడు రోజులు కాదు నాలుగు రోజులు కూర్చున్నా చదివే అంత రీసెర్చ్ రిపోర్ట్స్ ఉన్నాయండి ఇక్కడ. ఎందుకంటే అంత గొప్ప గుణాలు కలిగినటువంటి ఏకైక ప్రోడక్ట్ ఇది. సో ఇక్కడ చూడండి, ఇందులో ఏముంది అనంటే బ్లాక్ జింజర్ లో రిచ్ ఎమినో యాసిడ్స్ ఉన్నాయి, సెలీనియం ఉంది, యాంటీ ఆక్సిడెంట్స్ అనేటివి పుష్కలంగా ఉన్నాయి. దీంతో పాటు బయోఫ్లెవనాయిడ్స్ చాలా ముఖ్యమైనవి. బయోఫ్లెవనాయిడ్స్ ఇవి ఎక్కడ దొరుకుతాయంటే ఆకుకూరలలో దొరుకుతుంది, పండ్లలో దొరుకుతుంది, అదే విధంగా మనం తీసుకున్నట్లయితే కూరగాయల్లో కూడా దొరుకుతుంది. మరి అంతకన్నా ముఖ్యమైనది మరొకటి ఏంటంటే మనకి డైమిథాక్సీ ఫ్లావాన్, ఇది ఇంకెక్కడా దొరకదండి. Dimethoxy flavone five seven dimethoxy flavone అనేది కేవలం మన యొక్క బ్లాక్ జింజర్ లో మాత్రమే దొరుకుతుంది.
ఈ దీన్ని తీసుకోవడం వల్ల అంటే బయోఫ్లవనాయిడ్స్, అదేవిధంగా విటమిన్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి. ఈ డైమిథాక్సీ ఫ్లావాన్ తీసుకుంటే బాడీ హీలింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుందండి. ఇది నేను చెప్పే మాట కాదు, రీసెర్చ్ రిపోర్ట్లు వన్ బై వన్ మనం చెక్ చేద్దాం. సో మనకి వాళ్ళు ఆ రెండు వేల ఐదు వందలు పెట్టి దాన్ని పొడి చేసి ఇవ్వరండి. అందులో ఉన్న మెయిన్ ఎక్స్ట్రాక్ట్ నేను చెప్పినటువంటి bioflavonoids, next vitamins, minerals, amino acids, selenium, antioxidants ఉన్నటువంటి బయో కాంపోనెంట్స్ ని ఫైవ్ సెవెన్ డైమిథాక్సీ ఫ్లావన్ మాత్రమే ఎక్స్ట్రాక్ట్ చేసి పది అల్లం దుంపలు తీసుకుంటే ఒక క్యాప్సూల్ తయారవుతుంది. నూట ముప్పై మిల్లీగ్రాముల క్యాప్సూల్ తయారు చేయడానికి వరల్డ్ వైడ్ పేటెంటెడ్ టెక్నాలజీ మన యొక్క కంపెనీకి ఉందండి. ఏమేమి అంటే కంఫీరియా పర్విఫ్లోరా అనే దాన్ని మనం గూగుల్లో సెర్చ్ చేస్తే వీటి మీద ఏ ఏ జబ్బులకు పనిచేస్తుందని వివరాలు ఉన్నాయని మనం చూస్తే, సార్ బ్లాక్ జింజర్ ఎక్స్ట్రాక్ట్ ని మనం తీసుకోవడం వల్ల దీనిలో ఉన్న మిథాక్సీ ఫ్లావోన్ గ్రూప్, నేను ఇందాకే చెప్పాను five seven methoxy flavone group ఉండడం వల్ల మన బ్లడ్ సర్క్యులేషన్ ని ఎన్హాన్స్ చేస్తుంది. ఇప్పుడున్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ కన్నా కూడా రక్త ప్రసరణ బ్రహ్మాండంగా జరిగి సగం జబ్బులు రాకుండా కాపాడుతుంది. ఎప్పుడైతే రక్త ప్రసరణ అనేది సక్రమంగా జరుగుతుందో వాపులు రావు. అదేవిధంగా ప్రతి కణానికి మనం కోటాను కోట్ల కణాలతో నిర్మితమైనటువంటి ఈ శరీరం, అందులో కణ కణానికి ఆక్సిజన్ అందాలా, అదేవిధంగా మనకి గ్లూకోజ్, దాన్నే ఏమంటారు ఎనర్జీ. సో ఎనర్జీ అందాలా, ఫ్యాట్లు అందాలా, వాటర్ అందాలా. ఇవన్నీ అందాలంటే దేని ద్వారా అందుతాయి? కేవలం రక్త ప్రసరణ ద్వారానే జరుగుతుంది. అంటే కాలు గోటు నుంచి తల వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగుతూనే ఉంటది ఈ బ్లడ్. సో ఎప్పుడైతే తిరుగుతుందో దాని నుంచే అన్ని కూడా వీటికి అందుతాయి. కాబట్టి రక్త ప్రసరణ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. దీన్ని ఎన్హాన్స్ చేయడంలో ఇది ఉపయోగపడుతుంది. ఏ విధంగా ఉపయోగపడుతుందని నెక్స్ట్ స్లైడ్ లో మనం చూద్దాం. నెక్స్ట్ సెల్ మెటబాలిజం అంటే జీవక్రియ జరుగుతుంది కదండి. సో ఈ సెల్ మెటబాలిజం జరగడానికి ఇది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఫ్యాట్ మెటబాలిజం ని తీసుకోవడం ద్వారా డయాబెటిక్ ని తగ్గిస్తుంది. Anti microbial, anti fungal, anti viral properties దీనిలో ఉన్నాయి. సో దీనివల్ల మనకి ఎలాంటి జబ్బులు రాకుండా కాపాడుతుంది. ఇమ్యూనిటీ హైగా ఉంటుంది, హై ఎనర్జీ ఉంటుంది, ఇమ్యూనిటీ కూడా హైగా ఉంటుంది. నెక్స్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అంటే శరీరంలో ఎక్కడ వాపులు నొప్పులు రాకుండా మనల్ని కాపాడుతుంది. నెక్స్ట్ క్యాన్సర్, క్యాన్సర్ రానియకుండా కాపాడడంలో ఇది ప్రముఖ పాత్రను పోషిస్తుంది. మళ్ళీ అనొచ్చు క్యాన్సర్ మీద అసలు మందులే లేవు కదా సార్. మీరు గుర్తుపెట్టుకోండి, మన శరీరం కోటాను కోట్ల కణాలతో నిర్మితమైంది. ఈ కణాలు మన బాడీలో కూడా క్యాన్సర్ కణాలు ఉంటాయి. ఎప్పుడైతే మన ఇమ్యూనిటీ వ్యవస్థ పడిపోతుందో అప్పుడు క్యాన్సర్ అనేది బయటకు వస్తుంది, అంటే రకరకాల ఇబ్బంది.
కాబట్టి ఈ క్యాన్సర్ కణాలు డెవలప్ కాకుండా ఉండాలి అంటే మన యొక్క విఆర్ ఫోర్ ఎక్సలెంట్ గా పనిచేస్తుందనే రిపోర్ట్లు మనకు ఉన్నాయి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఏ ఏ విధంగా జరుగుతుంది అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చర్చిద్దాం. Number one, increase the energy. మీరు ఇక్కడ చూస్తే మనం మన శరీరానికి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే మన శరీరంలో ఉన్నటువంటి కణాల్లో మైటోకాండ్రియా అని ఉంటుంది. అది మనం ఎనిమిదో తరగతిలో చదువుకుంటాం. వాటిని శక్తి భాండాగారాలు అంటాం. ఇంగ్లీష్లో అయితే పవర్ హౌసెస్ అంటాం. ఈ పవర్ హౌసెస్ లో మన గ్లూకోజ్ ను వాడుకొని శక్తిని పుట్టిస్తారు, శరీరానికి శక్తి వచ్చేటట్టుగా కణాలకు అందుతారు. కాబట్టి ఈ మైటోకాండ్రియా యొక్క డెన్సిటీ పెరుగుతుంది ఎప్పుడైతే మనం కెంఫీరియా పర్విఫ్లోరా అంటే it is nothing but black ginger. Black ginger యొక్క ఎక్స్ట్రాక్ట్ ని తీసుకోవడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి కణాల లోపలి మైటోకాండ్రియా యొక్క డెన్సిటీని పెరిగి ఇంక్రీజ్ అయ్యి మనకి శక్తి హై ఎనర్జీ వస్తుంది అనేది దీనిలో చెప్పడం జరిగింది. ఏఎంపీని యాక్టివేట్ చేస్తుంది. ఇది ఒక research report. Food and science nutrition వాళ్ళు ఒరిజినల్ రీసెర్చ్ రిపోర్ట్ ఉంది, మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్, బ్లడ్ వెజల్స్ అంటే రక్తనాళాలు. మన రక్తనాళాలు సాఫీగా ఎక్స్పాండ్ అయ్యి రిలాక్స్డ్ గా, అంటే బాగా రిలాక్స్డ్ గా ఉంటే, బాగా అంటే ఒక ట్యూబ్ అనుకున్న ఒక పైప్ అనుకుంటే ఆ పైప్ సక్రమంగా ఉంటే మనకు వాటర్ అనేది ఫ్లో అవుతుంది. అదేవిధంగా రక్తనాళాలు అనేవి కుచించుకుపోకుండా ఒక బాగా రిలాక్స్డ్ గా ఉంటే లోపల రక్తం సరఫరా అనేది సాఫీగా జరుగుతుంది. ఒకవేళ బ్లడ్ వెజిల్స్ కానీ అలా టైట్ అయిపోయి అంటే కుచించుకుపోయినాయి అనుకోండి, అప్పుడు రక్త ప్రసరణ జరగదు. రక్త ప్రసరణ చాలా టైట్ గా వెళ్తుంది బ్లడ్. అప్పుడు ఏమవుతుంది, మీకు బీపీ వస్తుంది. ఆ తర్వాత ఏమవుతుంది, హార్ట్ అటాక్ వస్తుంది. ఎందుకు హార్ట్ అటాక్ వస్తుందంటే బ్లడ్ ని పంపింగ్ చేసేటటువంటి మన మోటార్ ఏది, మన హార్ట్. మరి హార్ట్కి లోడ్ ఎక్కువ పడినప్పుడు అది ఎక్కువ పని చేయాల్సి వస్తుంది. అప్పుడు ఏమవుద్ది, ఆటోమేటిక్గా మనకు మన శరీరంలో చాలా ఇబ్బందులు ఏర్పడి రక్త ప్రసరణ వ్యవస్థ దెబ్బతింటే మనం ఏమవుతాం, బీపీలు, ఆ తర్వాత హార్ట్ అటాక్లు వస్తాయి. సో అందుకని మరి మీరు అనొచ్చు, దీనికి కంపీరియా పర్విఫ్లోరా తీసుకుంటే మీ యొక్క బ్లడ్ వెజిల్స్ రక్తనాళాలు చాలా రిలాక్స్డ్ గా ఉంటాయి అని చెప్తాం. మీరు అనొచ్చు, సార్ ఇన్ని రోజులు మేమేమన్నా ఈ కేపీ ఎక్స్ట్రాక్ట్ అంటే మన బ్లాక్ జింజర్ ఎక్స్ట్రాక్ట్ తీసుకున్నామండి, మరి మా శరీరం ఇప్పటి వరకు పనిచేయట్లేదా అని మీ డౌట్ అవుతుంది. సార్ భగవంతుడు మన యొక్క శరీరానికి రక్తనాళాల్లో కుచించుకుపోకుండా రక్తనాళాలు రిలాక్స్డ్ గా ఉండడానికి నైట్రిక్ ఆక్సైడ్ అనేది ప్రొడక్షన్ చేస్తుంది, మన బాడీనే ఉత్పత్తి చేస్తుంది. అది ఇప్పుడు సరిగ్గా ఉత్పత్తి కావడం లేదు. ఎందుకు అని అంటే మనం పీల్చే గాలి సక్రమం అయింది కాదు. మనందరం సిటీల్లో ఉంటున్నాం, కార్బన్ మోనాక్సైడ్ పీలుస్తున్నాం, అంటే పొగ.
ఇది వా మొత్తం గాలి అంతా కూడా పొల్యూటెడ్ అయిపోయింది, తినే తిండి పొల్యూటెడ్ అయిపోయింది. దీంతో నైట్రిక్ ఆక్సైడ్ ఉత్పత్తి సరిగ్గా లేకపోవడం వల్ల రక్తనాళాలు రోజు రోజుకి ఏమవుతున్నాయి, కుచించుకుపోతున్నాయి, రిలాక్స్డ్ గా లేవు. దాంతో బ్లడ్ ప్రెషర్ అనేది ఎక్కువ అవుతుంది, బీపీ వస్తుంది, ఆ తర్వాత అనేక రకాల జబ్బులు, హార్ట్ మీద లోడ్ పడుతుంది. సో ఇప్పుడైతే మీరు కెంఫీరియా పర్విఫ్లోరా అని తింటే, అంటే బ్లాక్ జింజర్ ఎక్స్ట్రాక్ట్ ని తీసుకుంటే మీ నైట్రిక్ ఆక్సైడ్ ఉత్పత్తి పెరిగి బ్లడ్ ప్రెషర్ అనేది లేకుండా ఎక్సలెంట్ గా రక్త ప్రసరణ జరుగుతుంది. అది దాని అర్థం. సో ఎప్పుడైతే రక్త ప్రసరణ జరుగుతుందో, మీకు ఇందాకే చెప్పాను, మీ శరీరంలో ఉన్న అన్ని కణాలకి వాటర్ అందుతుంది, అన్ని కణాలకి ఆక్సిజన్ అందుతుంది, అన్ని కణాలకి శక్తి అందుతుంది. ఓకే, అప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం. Next the brain health. Sir మనం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడతా ఉంటాం, రాత్రి పడుకుంటాం. సో పడుకున్న తర్వాత ఆ పొద్దున్న లేచిన వెంటనే మనకి ఎలా ఉంటది, చాలా రిలాక్స్డ్గా, హ్యాపీగా, మనం చాలా ఎనర్జెటిక్గా ఉంటాం. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, మరి రాత్రి మనం పడుకున్నప్పుడు మన బాడీ పడుకుంటుందా? పడుకోదండి. ఎందుకు అంటే అది కానీ పడుకుంటే మనం పైకి పోతాం. మన శరీరంలో మనం తినే తిండి, పీల్చే గాలి, రకరకాల అన్ని కలుషితం అయిపోవడం వల్ల శరీరం మొత్తం విషాలతో నిండిపోయి ఉంటుంది. ఈ టాక్సిన్స్ ని అదేవిధంగా మన బాడీలో జరిగినటువంటి జీవక్రియల వల్ల, అంటే మెటబాలిక్ విధానం వల్ల శరీరంలో టాక్సిన్స్ అనేది విష పదార్థాలు ఉంటాయి, అదేవిధంగా మలినాలు ఉంటాయి. ఇవన్నిటిని ఏం చేయాలా, బాడీ క్లీన్ చేసుకోవాలి. ప్లస్ ఏదైనా ఇబ్బంది ఉన్నటువంటి సెల్ని రిపేర్ చేసుకోవాలి. భగవంతుడు మనకేమి ఇచ్చాడు, బాడీని తనకు తానుగా మనం కానీ మంచి ఫుడ్, నిద్ర ఇస్తే మన శరీరాన్ని ఆ మన బాడీనే రిపేర్ చేసుకుంటది. మన బాడీకే హీలింగ్ ప్రాపర్టీ ఉంది, ఆ గొప్ప గుణం ఉంది. దానికి కావాల్సింది ఏంటి, శక్తి. ఇప్పుడు కూడా ఇక్కడ జరిగేది ఏంటంటే, మనం ఎప్పుడైతే శక్తి ఈ మైటోకాండ్రియా ద్వారా ఇవ్వడం జరుగుతుందో, మన బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్నిటిని, రక్తం కావచ్చు, కండరాల్లో కావచ్చు, కణాల్లో కావచ్చు, బ్రెయిన్ లో కావచ్చు, మొత్తాన్ని నైట్ అంతా టాక్సిన్స్ అంతా బయటకు వెళ్ళగొట్టడానికి శక్తి కావాలి. ఆ ఎనర్జీ ఏటీపీ వ్యవస్థ ద్వారా, అంటే మైటోకాండ్రియాకి ఎనర్జీ ఇవ్వడం ద్వారా కంప్లీట్ మలినాలను బయటకు పంపించి న్యూరాన్ వ్యవస్థ అంటే మొత్తం నాడీ వ్యవస్థ మొత్తం కూడా సక్రమంగా పనిచేయడానికి, బ్రెయిన్ హెల్త్ ని కాపాడడానికి, స్ట్రోకులు రాకుండా అంటే పక్షవాతాలు రాకుండా, సో నాడీ వ్యవస్థ సక్రమంగా పనిచేయడానికి ఇది సహకరిస్తుంది. ఇది ఒక research report. Next, glucose. Glucose అంటే it is nothing but sugar అండి. సో ఈరోజు ఒక ఫార్టీ ఇయర్స్ క్రితం మనం భారతదేశంలో చూసుకుంటే సార్, నాలుగు వేల మందిలో ఒక్కడికి మాత్రమే షుగర్ ఉండేది. సో అందుకే అప్పుడు ఏమనేవాళ్ళు అంటే షుగర్ వ్యాధి, డయాబెటిక్ అంటే మధుమేహం అనే వ్యాధి ధనికుల జబ్బు అనేవాళ్ళు. అంటే పేదోడికి రాదది, బాగా ఉన్నవాడు బలిసిన వాడు తింటే వాడు తినే తిండి ఎక్కువై వస్తుందని. కానీ ఇప్పుడేమైంది, ప్రతి నలుగురిలో ఒకడికి ఉంది. ఇంకా దురదృష్టం ఏంటంటే ప్రపంచంలోనే అత్యధిక డయాబెటిక్ ఉన్నటువంటి వాళ్ళు ఇండియాలోనే ఉన్నారు. That Andhra Pradesh and Telangana డయాబెటిక్ అడ్డా అని చెప్పడానికి బాధపడాలి. ఎందుకంటే మనం ఎక్కువగా వైట్ రైస్ తింటాం. సో వైట్ అనేది చాలా ప్రమాదకరమైందండి. తెల్ల అన్నం అంటే పాలిష్ కొట్టిన అన్నం. అదే విధంగా ఏంటంటే పాలు, పాలు కూడా మనకి ఆ మన శరీరానికి కాదు డిజైన్ చేసింది అది, ఓకేనా? సో అది ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే. మనం ఇప్పుడు పాలు తీసుకుంటే మన డైజెషన్ సిస్టమ్ అనేది పనిచేయదు దాని మీద. మరి అదొక పెద్ద వ్యాపారం, అది పక్కన పెట్టేస్తే. అదేవిధంగా ఉప్పు. సో వైట్లో ఐదు వైట్స్ కూడా చాలా డేంజర్, దాని మీద ఒక రోజు మనం చర్చిద్దాం. అయితే ఈ గ్లూకోజ్ మీరు గమనించినట్లయితే ఈ రోజు భారతదేశంలో దాదాపుగా చూసి చూడకుండా మనం చూసుకున్నట్లయితే లెక్కల ప్రకారం చూస్తే కనీసం కోట్ల వరకు డయాబెటిక్ పేషెంట్లు బయటపడతారు. మరి వీళ్ళందరికీ ఏం చేస్తున్నారు? షుగర్ ఎక్కువైపోయింది కాబట్టి వాళ్ళకి మెట్ఫార్మిన్ మందులు, ఆ తర్వాత డోసేజ్ పెంచుకుంటా పెంచుకుంటా ఇన్సులిన్ వరకు తీసుకెళ్తున్నారు. మరి వీళ్ళందరూ ఇవే వేసుకుంటే ఏమవుతుందో తెలుసా? రాబోయే రోజుల్లో వాళ్ళ యొక్క కిడ్నీలు పోతాయి, ఆ తర్వాత వాళ్ళ కళ్ళు పోతాయి. వాడు ఎంత కోటీశ్వరుడు అన్నా ఉన్నాయి, వాళ్ళు కానీ ఈ రోజు అలోపతిక్ మందులు వేసుకుంటే ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వాళ్ళ కిడ్నీలు గ్యారంటీ పోతాయి, బీపీ వస్తుంది, ఆ తర్వాత ఏమొస్తుంది, హార్ట్ అటాక్లు వస్తాయి, ఫ్యాటీ లివర్ వస్తుంది, లేడీస్కి అయితే ఆ దాన్ని ఏమంటారు పీసీఓడి సమస్యలు వస్తాయి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవన్నీ ఎందుకు వస్తాయి సార్ అంటే మనకి ఇస్తా ఉన్నటువంటి మందులే తప్పుగా ఇస్తా ఉన్నారు. అది ఒక పెద్ద మెడికల్ మాఫియా. దాని గురించి మనం రెండు నిమిషాల్లో మాట్లాడితే టైప్ వన్ డయాబెటీస్ లో గుర్తుపెట్టుకోండి, టైప్ వన్ లో ఇన్సులిన్ ఉండదండి. వాడికి ఇన్సులిన్ ఇవ్వకపోతే మనిషి చచ్చిపోతాడు. ఖచ్చితంగా డైలీ వాడికి మనిషి ఇన్సులిన్ అనేది ఇవ్వాలి, అది చిన్నప్పటి నుంచే వస్తుంది. టైప్ టూ డయాబెటీస్ మనం ఇప్పుడు మాట్లాడుకున్నది దాదాపు యాభై నుంచి డెబ్బై కోట్ల మంది జనాలు డయాబెటిక్ కాబోతున్నారు భారతదేశంలోనే అని చెప్పి మనం మాట్లాడాం కదండి. ఇది అందరికీ వస్తా ఉంది. ఇది ఎందువల్ల వస్తుంది అంటే తినే తిండి వల్ల వస్తుంది. ఉదాహరణకు చూస్తే ఒక ఇడ్లీ తింటే రెండు స్పూన్ల చక్కెర మన బాడీలోకి వెళ్తుంది. గ్లూకోజ్ అండి, it is glucose అంటే నథింగ్ బట్ షుగర్. మరి ఐదు లీటర్ల బ్లడ్ ఉంటుంది మన శరీరంలో అన్నాను కదా, అందులో ఎంత షుగర్ గ్లూకోజ్ ఉండాలా అంటే చక్కెర ఉండాలంటే మన మామూలు భాషలో చెప్తే నాలుగు గ్రాములు మాత్రమే ఉండాలి. ఎంత ఉండాలండి? Four grams. కానీ ఉండేది ఎంత ఉందంటే పొద్దున్న లేసిందే ఇడ్లీలు నాలుగు వేస్తాం అంటే ఎనిమిది స్పూన్ల చక్కెర వెళ్ళిపోయింది బాడీలోకి. అదేవిధంగా టీలు, కాఫీలు, భోజనం ఒక కప్పు, జస్ట్ ఒక స్మాల్ కప్పు, ఎంతో కాదండి, ఒక్క స్మాల్ కప్పు రైస్ కానీ తీసుకుంటే ఆ అది ఎంత అవుతుందంటే మనకు ఒక ఇరవై స్పూన్ల చక్కెరతో సమానం. అంటే రోజంతా మనం చూసుకుంటే ఆ కొంత కాదండి, ఒక యాభై స్పూన్ల చక్కెరని మన యొక్క శరీరంలోకి మనమే వదిలిపెడుతున్నాం. అప్పుడు బాడీ తట్టుకుంటుందా అండి? సో మన బాడీలో ఉన్న రక్తంలో ఎంత ఉందండి ఇప్పుడు? దాదాపు ఒక యాభై స్పూన్ల చక్కెర ఉంది. మరి ఈ చక్కెరనంతా బాడీ తట్టుకోగలుగుతుందా అండి? అప్పుడు మనకు ఇచ్చినటువంటి డిజైన్ ఏంటి అంటే రక్తంలో ఉన్నటువంటి చక్కెరని ప్రతి కణానికి పంచే డ్యూటీ ఇన్సులిన్ తీసుకుంటారు. ఇన్సులిన్ తీసుకెళ్ళి ఇప్పుడు ఈ రూమే ఒక ఇది అనుకున్నాం అనుకోండి, ఏది సెల్ అనుకుంటే ఆ సెల్కి తలుపు తట్టి అందులోకి గ్లూకోజ్ అంటే చక్కెరని ఇస్తుంది. ఎందుకంటే ఎనర్జీ కోసం. అలా అన్ని సెల్కి కోటాను కోట్ల సెల్కు పనిచేసినాక మళ్ళీ కూడా చక్కెర మిగిలిపోతా ఉంది, అంటే గ్లూకోజ్. మళ్ళీ ఏం చేయాలా, నెక్స్ట్ ఏం చేస్తుంది, లివర్ దగ్గరికి వెళ్తుంది. అయ్యా బాబు ఎక్కువైపోయింది లోడు, నువ్వు కొంత దాచిపెట్టుకో అని చెప్పి దాని దగ్గర గ్లైకోజన్ ఫామ్ లో ఒక వంద గ్రాములు దాచిపెట్టగలదు, అంతకన్నా లివర్లో దాచిపెట్టలేదు. ఇంకా మిగిలిపోయింది. అప్పుడు ఏం చేస్తుంది, మళ్ళీ ఇన్సులిన్ ఏం చేస్తుంది అంటే అంత కొవ్వుగా మార్చి మన శరీర కండరాల్లోకి దోస్తుంది. ఆడ కూడా ఓవర్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలా, అప్పుడు మనం డయాబెటిక్ స్టేజ్కి వస్తాం. అప్పుడు ఇక ఇది ఏం చేస్తుంది అంటే వచ్చే లోడ్నంతా ఫ్యాట్గా మార్చి ఎక్కడ పడితే అక్కడ దోస్తుంది శరీరం మొత్తం. అప్పుడే మనకేం చేస్తుంది, మన శరీరం లావ్ అయిపోతాం, ఫ్యాటీ అంటే మన ఒబెసిటీ వస్తుంది. ఎప్పుడైతే శరీరంలో కొవ్వులు పెరిగిపోతుందో ఫస్ట్ వచ్చేది బీపీ, ఆ తర్వాత హార్ట్ అటాక్లు, అదేవిధంగా fatty liver one by one. నేను చెప్పాను లేడీస్కి అయితే పీసీఓడి సమస్యలు, రకరకాల సమస్యలు వస్తాయి. ఎందుకు అంటే గుర్తుపెట్టుకోండి, మీ శరీరంలో మీరు తినే కార్బోహైడ్రేట్ ఎక్కువ తింటే ఏం చేయాలి, ఇన్సులిన్ కూడా ఎక్కువ కావాలి. సో అప్పుడు ఇన్సులిన్ ఎక్కువ ఉంటుంది, చక్కెర షుగర్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ రెండు ఎక్కువ ఉంటే అత్యంత ప్రమాదకరం. ఇక్కడ షుగర్ కాదండి, ఇన్సులిన్. దయచేసి గుర్తుపెట్టుకోండి, హై ఇన్సులిన్ అనేది బాడీకి చాలా ప్రమాదకరం. ఇది చాలా మందికి విషయం తెలియదు. డాక్టర్లు తెలిసినా వాళ్ళకు వ్యాపారం కాబట్టి వాళ్ళు చెప్పరు. ఇన్సులిన్ అనేది తీసుకోకూడదండి. మళ్ళీ మీరు బాడీలో ఆల్రెడీ హై ఇన్సులిన్ ఉంది, బయట నుంచి కూడా మళ్ళీ ఇన్సులిన్ ఇస్తే ఏమేస్తుంది, అది కూడా మళ్ళీ కొవ్వుగా తయారు చేసి మీ శరీరం అంతా తోస్తూ ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత ఏమవుతాయి, అన్ని ఆర్గాన్లు మూలపడిపోతాయి. పదిహేను ఏళ్లలో ఈ పని జరుగుతుంది. మరి ఇవన్నీ తెలిసిన వాళ్ళు లేరా అంటే పాపం గొప్ప డాక్టర్లు ఉన్నారు. వాళ్ళు ఎదిరించినందుకు వాళ్ళ సర్టిఫికేట్లు బీకేసి వాళ్ళ డాక్టర్లు కాదని చెప్పి ఈ ప్రపంచం పిచ్చుకుక్కల్లాగా ముద్రేసింది. కానీ వాళ్ళు ఎలాంటి తిండి అంటే మందులే లేకుండా డయాబెటిక్ పేషెంట్ని దాదాపు లక్షల మందిని బాగు చేశారు. అటువంటి డాక్టర్లు కూడా ఉన్నారు. మరి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే నేను చెప్తున్నాను. ఈ రోజు మన ప్రోడక్ట్ని వాడితే కేవలం ఎవరైతే షుగర్ పేషెంట్ ఉన్నాడో అతన్ని పదకొండు రోజులు ఈ ప్రోడక్ట్ వాడండి, గ్యారంటీగా అతని యొక్క blood sugar, fasting blood sugar అనేది నార్మల్ వస్తుంది. అటువంటి డాక్టర్లు కూడా ఉన్నారు. మరి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే నేను చెప్తున్నాను. దీని మీద రీసెర్చ్ రిపోర్ట్లు థాయిలాండ్ వాళ్ళు చేశారు. సో గుర్తుపెట్టుకోండి సార్, ప్రపంచంలోనే అతిపెద్ద తప్పు ఏంటంటే టైప్ టూ డయాబెటీస్ కి ఇన్సులిన్ ఇవ్వడము. చాలా మంది ప్యాంక్రియాస్ పనిచేయదని చెప్తున్నారు. ప్యాంక్రియాస్ పనిచేయకుండా కాదు, బ్రహ్మాండంగా పనిచేస్తుంది, దానికి ఓవర్లోడ్ అవుతుంది, దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. మీరు పది జా పది స్పూన్లు వేయాల్సిన చోట యాభై స్పూన్లు వేస్తే ఏం చేస్తుంది? అది చేయలేదు. పోనీ మళ్ళీ మీరు బయట నుంచి ఎక్స్టర్నల్గా ఈ ఇన్సులిన్ ఇస్తే ఏమవుతుంది? కొవ్వుగా మార్చేసి మీ శరీరాన్ని మీరే పాడు చేసుకుంటారు. ఈ విషయాన్ని గమనించినట్లయితే ఇప్పుడు చేయాల్సింది ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి.
మీకు రోడ్డు మీద వెళ్తున్నారు, ఏదో చిన్న యాక్సిడెంట్ జరిగింది, కాలుకు దెబ్బ తగిలింది, రెండు రోజుల తర్వాత ఆ దెబ్బ వల్ల మీకు జ్వరం వచ్చింది. ఇప్పుడు ట్రీట్మెంట్ దేనికి చేయాలా? వచ్చిన జ్వరానికి చేయాలా, ఆ ఇన్ఫెక్షన్ అయినటువంటి కాలుకు చేయాలా? కాలు ఇన్ఫెక్షన్ అవడం వల్లే మీకు ఈరోజు ఏమొచ్చిందండి, జ్వరం అనేది వచ్చింది. సో కాబట్టి మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటి, కాలుకి ట్రీట్మెంట్ చేయాలి. ఇది ఎవరో చెప్పట్లేదు, గుర్తుపెట్టుకోండి సార్. ఆ మీకేం చెప్తున్నారు, ఆ జ్వరానికి ట్రీట్మెంట్ చేస్తున్నారు. సేమ్ ఇక్కడ కూడా అంతే. డయాబెటీస్ అంటే షుగర్కి చేయాల్సిన అక్కర్లేదండి, చేయాల్సింది హై ఇన్సులిన్ తగ్గించాలి. ఆ పని చేయకుండా, అంటే మీ సమస్య ఏమో ఎక్కడుంది, రూట్ వేర్లలో ఉంది, చెట్టు వేర్లలో, పైన కొమ్మలు కత్తిరించే పని చేస్తున్నారు, అది చాలా ప్రమాదం. సో అదే విధంగా మీరు ఒక గ్లాస్ ఉంది, ఆ గ్లాస్లో నీళ్లు పోసామనుకో ఓవర్ఫ్లో అవుతుంది. ఓవర్ఫ్లో కాకుండా ఉండాలంటే ఏం చేయాలా, నీళ్లు పోయకుండా ఆపేయాలి. సేమ్ ఇక్కడ కూడా షుగర్ బాడీలోకి ఎలా వస్తుంది, తినే తిండి వల్ల వస్తుంది. సో తిండిని కట్ చేయాలి. అంటే అన్నం తినకూడదా సార్ అంటే, మీకు ఇచ్చేటటువంటి మందుల్ని సగం తగ్గిస్తే మీకు ఆకలి కాదు. మీకు ఇన్సులిన్ మందులు కానీ బా బాడీలోకి పంపిస్తే ఏమవుతుంది, ఇన్సులిన్ తిని తిండినంతా కన్వర్ట్ చేసి పడేస్తుంది ఫ్యాట్గా. అప్పుడు మనకు ప్రతి ఐదు నిమిషాలకు పది నిమిషాలకు తినాలనిపిస్తుంది. నిజానికి డయాబెటిక్ పేషెంట్లు ఎప్పుడు ఏదో ఒకటి తింటున్నారంటే కారణం డాక్టర్లు ఇచ్చే మందులే అండి. ఈ ఇన్సులిన్ హై అయిపోతే మొత్తం అది కన్వర్ట్ చేస్తుంది, మళ్ళీ ఆకలి అవుతుంది పాపం. సో అది తగ్గిస్తే వీళ్ళు తినరు. ఇవన్నీ చెప్పరండి ఎవరు. సో ఇది మెడికల్ మాఫియా చేస్తున్నటువంటి పెద్ద కుట్ర. సో అన్ని రకాల జబ్బులు రావాలి అంటే ఒకటే మార్గం, శరీరంలో ఉన్న అన్ని రోగాలు అన్ని అవయవాలు ఫాస్ట్ గా పాడైపోవాలంటే షుగర్ ఉండాలి మనిషి. సో అదే చేస్తున్నారు ఇక్కడ. కాబట్టి మనం డాక్టర్లు కాకపోయినా ప్రపంచంలో ఎవడైతే డాక్టర్ ఎదిరించి మాట్లాడాడో వాడి సర్టిఫికేట్లు తీసేసిన వాళ్ళ యొక్క రిపోర్ట్లు వాళ్ళ యొక్క బుక్కులన్నీ నేను చదివాను. సో ఇది నిజం. ఇండియాలో కూడా ఒక డాక్టర్ ఉన్నాడు, ఆయన్ని ఇప్పటికి రెండు సార్లు చంపేయాలని చూశారు, డాక్టర్ త్రిపాఠి గారు. ఆయన కూడా నాలుగు వేల మందికి ఎలాంటి మందులు ఇవ్వకుండా టైప్ టూ డయాబెటీస్ వాళ్ళని వన్ నలభై ఐదు రోజుల్లో నార్మల్ చేసి బయటికి పంపిస్తున్నారు. ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటే మనం చాలా మందికి సర్వీస్ చేయొచ్చు. కేవలం షుగర్ అనే ఒక్క జబ్బునికి మీరు ట్రీట్మెంట్ చేయగలిగితే, అంటే మనం ట్రీట్మెంట్ చేసేదానికి డాక్టర్ కాదు, ఈ ఫుడ్ని ఇస్తే తర్వాత వాళ్ళకి కొన్ని సూచనలు కానీ మనం చేయగలిగితే అనేక వేల మందిని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. సో అందరికీ ఏంటంటే ఈజీ వ్యవస్థ కావాలి. పక్కనోడు గోళీ వేసుకున్నాడు అంటే టాబ్లెట్ వేసుకున్నాడు, నేను కూడా టాబ్లెట్ వేసుకుందండి. Next anti microbial, anti fungal అని నేను మీకు చెప్పాను. ఇలా అనేక ఇది ఉంది. తర్వాత కడుపులో ఉన్నటువంటి అల్సర్లు పోగొడుతుంది. ఇక యాంటీ ఇన్ఫ్లమేటరీ, మీరు రుమటాయిడ్ ఆర్థరైటిస్ కావచ్చు, మీకు ఇందాక చెప్పా మోకాళ్ళ నొప్పులు ఈ ఇవన్నీ ఎలా వస్తున్నాయి, కేవలం ఇన్సులిన్ హైగా ఉండడం వల్లే వస్తా ఉంది. అంటే మనమందరం కూడా ప్రీ డయాబెటిక్లు అండి, ఫ్యూచర్లో డయాబెటిక్లు అవుతాం. ఎందుకంటే మనం తినాల్సిన దానికన్నా ఎక్కువ తింటున్నాం. క్యాలరీస్ అంటే మనం తినేదంతా పిప్పి కార్బోహైడ్రేట్ కాబట్టి. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, ఏనుగు పెద్దదండి, ఏనుగుకి ఎక్కడ మోకాళ్ళ నొప్పులు రాలేదు. ఎందుకు?
ఏనుగు శరీరం పెద్దది, వాటికి మోకాళ్ళు అరిగిపోలేదు, మోకాళ్ళ నొప్పులు రాలేదు, కానీ మనకు వస్తా ఉంది. ప్రతి జంతువుకి షుగర్ రాలేదు, మానవుడు అనే ఈ జంతువుకు మాత్రం షుగర్ వచ్చింది. దీనికి కారణాలు ఏంటంటే మనం తినే తిండి స్టైల్ మార్చేసామండి. తర్వాత తింటే తిన్నారు, కష్టపడాలి కదా, కష్టపడి ఆ క్యాలరీలను ఖర్చు పెట్టేవాడే తినాలి. అన్నం తినడానికి మనం అంతా కూర్చొని పనిచేసే వాళ్ళు అర్హులే కాదు. ఒక పూట తినచ్చు, రెండు పూటలు మూడు పూటలు తింటే షుగర్ రాకేమొస్తుంది, వస్తుంది. సో ఇవన్నీ కూడా మనం ఎడ్యుకేట్ చేయగలిగితే మనం రేపొద్దున ఈ సమాజానికి సేవ చేస్తాం, తద్వారా డబ్బులు కూడా సంపాదిస్తాం. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, యాంటీ క్యాన్సర్. సార్ క్యాన్సర్కి ఎట్లా సార్ పనిచేస్తుంది? మన ప్రోడక్టే విఆర్ ఫోర్ అంటే వి వి అంటే వోల్టన్, are four అంటే ఆర్ నాలుగు విధాలుగా పనిచేస్తుంది. మొట్టమొదటి are removes. ఏం రిమూవ్ చేస్తుంది? క్యాలరీస్ అంటే మనం తినేదంతా పిప్పి కార్బోహైడ్రేట్ కాబట్టి శరీరంలో ఉన్నటువంటి కణంలోని ప్రతి కణంలోని ఆ మలినాల్ని, టాక్సిన్స్, విషాల్ని బయటికి తీసేస్తుంది, రిమూవ్స్ ఫస్ట్ది. రెండోది రెడ్యూస్. రెడ్యూస్ అంటే తగ్గిస్తుంది. ఏంటంటే ఇన్ఫ్లమేషన్ అంటే వాపులు, నొప్పులు. నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే ప్రతి కణం కూడా ఆక్సిడేటివ్ స్ట్రెస్ కు గురవుతుంది. సో ఆ స్ట్రెస్ కు ఎప్పుడైతే గురవుతుందో మనకి రోగాలు అనేది వస్తూ ఉంటాయి. దాన్ని తగ్గించడానికి దీని మామూలు భాషలో చెప్పాలంటే మీరు ఒక యాపిల్ ఉంది, ఆ యాపిల్ని కట్ చేసి అలా పెట్టేశారు, తినలేదు. కొంచెంసేపు తర్వాత చూడండి అది నల్లగా మారిపోతుంది, ఎందుకంటే చర్య జరగడం వల్ల. అదేవిధంగా బాడీలో ఉన్నటువంటి కణాలకు కూడా డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది, ఆ డ్యామేజ్ని తగ్గిస్తుంది. నెక్స్ట్ ఇంకొక ఆరు అర్థం ఏంటంటే రీఛార్జ్, అంటే ప్రతి కణాన్ని రీఛార్జ్ చేస్తుంది శక్తితో. అదే ఇందాక మనం మాట్లాడుకున్న మైటోకాండ్రియా విషయం. నెక్స్ట్ రీజనరేట్, చనిపోయినటువంటి కణాల స్థానంలో కొత్త కణాలు పుట్టడానికి మన ప్రోడక్ట్ సహకరిస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల ఇది క్యాన్సర్ కణాలు పుట్టనీయకుండా మంచి కణాలు పుట్టడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది కూడా రీసెర్చ్ రిపోర్ట్ ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇట్లా అనేక రిపోర్ట్లు ఉన్నాయండి. ఇంత గొప్ప ప్రోడక్ట్ మనది. సార్ ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మన శరీరం చాలా గొప్పది. Our body is an intelligent but we are stupid. మనంత మూర్ఖులు ఇంకొకరు లేరు. సో తనకి ఏం లేదు, ఏదైనా ఒక జబ్బు వస్తే మనం చేయాల్సింది సరైన నిద్ర, ఓపిగ్గా నిద్రపోయి మంచి వ్యాధి నిరోధక శక్తిని ఇచ్చేటటువంటి ఫుడ్ని తీసుకుంటే శరీరం తనంతట తాను హీల్ చేస్తుంది. సో ఇందులో జరిగే ట్రిక్ కూడా అదే, మలినాలను బయటకు కొడుతుంది, కావాల్సిన హై ఎనర్జీ ఇస్తుంది, అప్పుడు రక్షణ వ్యవస్థ ఫైట్ చేస్తుంది. నెక్స్ట్ ఎప్పుడైతే దీనిలో డైమిథాక్సి ఫ్లావన్స్ ఉంటుందో వేగంగా హీలింగ్ ప్రాపర్టీ. సో అదేవిధంగా కొత్త కణాలు, చనిపోయిన దానిలో కొత్త కణాలు రావడం వల్ల మనం ఎనర్జెటిక్ గా మంచి అందంగా తయారవుతాం. ఈ ప్రోడక్ట్ గురించి ఒకటి కాదు చాలా ఉన్నాయి, మూడు రోజులు చదివినా సరిపోదు మీకు. నేను నెలంతా చదివాను దీని మీద.
సో ఇవన్నీ మీరు చూడొచ్చు. అయితే వోల్టన్ అనే కంపెనీని ఎందుకు సార్ అంటే ప్రపంచంలో ఇంకా వేరే ఏ సంస్థ కూడా ఈ ప్రోడక్ట్ ని పేటెంట్ రైట్స్ తీసుకొని ప్రపంచంలోనే నంబర్ వన్ క్వాలిటీ ఉన్నటువంటి థాయిలాండ్ నుంచి తీసుకొని ఎక్స్ట్రాక్షన్ చేస్తున్నటువంటి కంపెనీలు లేవు. మిగతా ఏ కంపెనీ ఉన్నా కూడా వాళ్ళు పక్కనోడు ఎవడో తయారు చేసేవాడు ఒకడు వాడి నుంచి తీసుకొని వీళ్ళు ప్యాకింగ్ చేసి ఇస్తారు. అది కూడా క్వాలిటీ, అది థర్డ్ గ్రేడ్ క్వాలిటీ. మనవాడు వరల్డ్ లోనే పేటెంట్ రైట్స్ తీసుకొని టెన్ is to one రేషియోలో డైరెక్ట్ గా పండించి థాయిలాండ్ నుంచి తీసుకొచ్చి మలేషియా అండ్ ఇండోనేషియా రెండు చోట్ల ఉన్నాయి మనకి ఇండస్ట్రీ. ఓన్ ఇండస్ట్రీలో దాన్ని ప్యాక్ చేసి మనకి క్యాప్సూల్ రూపంలో అందిస్తున్నటువంటి ఏకైక సంస్థ మన యొక్క వోల్టన్ ఇంటర్నేషనల్, రైట్? సో ఇంకెవడైనా కానీ తయారు చేయాలన్నా ఆల్రెడీ పేటెంట్ రైట్స్ మనకు ఉన్నాయి కాబట్టి వాడు మన దగ్గర కొనాలి. అది కూడా ఫైవ్ సెవెన్, ఒకవేళ ఇంకెవడైనా చేసినా వాడు ఫైవ్ సెవెన్ డైమిథాక్సీ ఫ్లేవాన్ని వన్ పర్సెంట్ మాత్రమే తీయగలుగుతాడు, మహా అంటే వన్ పాయింట్ ఫైవ్ మాత్రమే. కానీ మంది మాత్రం జపనీస్ టెక్నాలజీతో, జర్మన్ టెక్నాలజీతో ఈరోజు టూ పాయింట్ టూ సిక్స్ పర్సెంటేజ్తో తీస్తున్నటువంటి ఏకైక కంపెనీ. సో ఇదండి. సో ఈ కంఫీరియా పర్విఫ్లోరా అనేది హీలింగ్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి సూపర్ ఫుడ్. సో దీన్ని ఎలా తీసుకోవాలంటే బాడీ వెయిట్ ని బట్టి every ten kgs one minimum. మనకు మంచిగా రిజల్ట్ రావాలంటే పొద్దున్న రెండు, సాయంత్రం రెండు వేసుకోవాలి. అయితే స్టార్టింగ్ లో మాత్రం మొదటి మూడు రోజులు ఒకటి ఒకటి క్యాప్సులు పెడతాం, ఎందుకంటే బాడీ అలవాటు పడాలి. ఆ తర్వాత రెండు రెండు ఇస్తాం. అదే క్యాన్సర్ లేదా వివిధ రకాల క్రానిక్ డిసీజులు ఉంటే సిక్స్ వరకు మనం పరిమితం చేస్తాం. సో ఒక్కొక్క దానిలో యాభై క్యాప్సుల్స్ ఉంటాయి. మనకి వన్ థర్టీ మిల్లీగ్రామ్స్ ఉన్నటువంటి క్యాప్సుల్ ఏవేమంటే హై ఎనర్జీ ఇస్తుందని చెప్పిన. సో ఇమ్యూనిటీ, వ్యాధి నిరోధక శక్తి హైగా ఉంటుంది, స్టామినా ఎక్కువ, తర్వాత మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ ఏమున్నా పోతాయి లేడీస్. సెక్సువల్ పవర్ అండి, మీరు కావాలంటే గూగుల్లో కొట్టి చూడండి, it's a libido booster. So science terminology ఇవన్నీ మెడికల్ టెర్మినాలజీ మనకు వద్దనుకుంటే సెక్స్ పవర్ అద్భుతంగా ఉంటుందండి ఈ ప్రోడక్ట్ ను వాడడం వల్ల. సో ఎందుకు అంటే దీన్ని న్యాచురల్ వయాగ్రాగా న్యాచురల్ వయాగ్రాగా మన థాయిలాండ్ లో పిలుస్తారు. సో అదే విధంగా డైజెషన్ సిస్టమ్ బాగుపడుతుంది, అల్సర్స్ ఉంటే పోతుంది, ఆ అలర్జీలు కానీ, ఏజింగ్, యాంటీ ఏజింగ్ అంటే మీరు వయసు అనేది భయపడదు. సార్ మీ బాడీ నూట యాభై సంవత్సరాలు బతకమని భగవంతుడు ఇచ్చాడు, కానీ ఇప్పుడు ఉన్న వాతావరణం, తినే తిండి, ఇవన్నీ వీటన్నిటి వల్ల మనము అంత బ్రతకలేకున్నాం. కనీసం ఉన్న రోజులన్నా హెల్దీగా బతకాలండి. సో అదే విధంగా చూడండి, ఏజింగ్ రాదు. నెక్స్ట్ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీ, స్ట్రోక్ రాదు, బ్రెయిన్ స్ట్రోక్స్ రావు, అర్థరైటిస్ ఉండదు, మంచి హెల్త్ ఉంటుంది, నర్వ్ సిస్టమ్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో విటమిన్ సి ఉంటుంది, విటమిన్ కే ఉంటుంది. సో విటమిన్ సి లేదనుకోండి ఏం జరుగుతుంది తెలుసా? బోన్ హెల్త్ ఎట్ట కాపాడుతుందని అనొచ్చు. మనకు బాడీలో కానీ విటమిన్ సి లేదనుకోండి, మీరు కాల్షియం ఎంత తిన్నా, నువ్వులు రోజు ఉండలు ఉండలు చేసుకొని తిన్నా మీ కాల్షియం వంట పట్టదు. ఎందుకు? సి విటమిన్ ఉంటేనే మీరు తినేటటువంటి కాల్షియం మీ బాడీకి అబ్జార్బ్ అవుతుంది, లేకపోతే మీరు తినే మీరు కూర్చునే టాయిలెట్ ద్వారా, యూరిన్ ద్వారా బయటకు వచ్చేస్తుంది. సో కొన్ని కొన్ని కావాలండి, కొన్నింటిని ఇది చేయాలండి. అందుకని దీనిలో సి విటమిన్ ఉంది, కే ఉంది, బి ఉంది, అదేవిధంగా మెగ్నీషియం ఉంది, కాల్షియం ఉంది, జింక్ ఉంది, ఐరన్ ఉంది. ఇవన్నీ కూడా మినరల్స్ ఉన్నాయన్నమాట. సో ఈరోజు ఎవరైతే షుగర్ పేషెంట్లో చూసుకుంటే మెగ్నీషియం లోపం, అందుకే వాళ్ళు ఎప్పుడు నిస్సత్తువుగా ఉంటారు. సో సెక్సువల్ పవర్ ఎవరికైతే డయాబెటీస్ వస్తుందో వాళ్ళకున్న ప్రధాన సమస్య అదండి. సో వాళ్ళకి ఇది ఇచ్చారనుకో వాళ్ళ దాంపత్య జీవితం సుఖంగా ఉంటుంది. నేను జోక్గా చెప్పట్లేదు, it's very serious. Once మన ప్రోడక్ట్ వాడాడంటే వాడు ఎవ్రీ టూ మంత్స్ వన్స్ తీసుకుంటానే ఉంటాడు, అంత దమ్ము ఉంది. ఎందుకంటే మేము అనుభవిస్తున్నాం కాబట్టి మాకు తెలుసు. బట్ నాకేమి షుగర్ లేదండి. సో ఆ తేడాని అనేది మనం చూసాం. నెక్స్ట్ బోన్ హెల్త్ ఉంది, డిటాక్సింగ్ ఉంది, I eye problems ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. సో ఇవన్నీ నేను చెప్పినవన్నీ మీరు నమ్మాల్సి అక్కర్లేదు. Just go to Google, ask Kaempferia parviflora అని కొట్టండి, లేదా బ్లాక్ జింజర్ అని కొట్టండి, మీకు ఆటోమేటిక్గా మొత్తం వివరాలు అందులో దొరుకుతాయి.